Welcome to Indarapu Srinivas Rao YouTube channel. ఈ రోజు మనం సూర్యాపేట జిల్లా మోతే మండలము రాయపాడ్ విలేజ్లో పెరుగు భద్రయ్య గారితో ఉన్నాము. సో ఇక్కడ వీరు మిర్చి సాగు చేస్తున్నారు. నేను చాలా వీడియోలలో ఈ ఖమ్మం జిల్లా కానీ సూర్యాపేట జిల్లాలో వివిధ రైతులను కలవడం జరుగుతుంది. ఆ రైతుల అనుభవాలను, వారు ఎటువంటి విత్తనం వేసిండ్రు, ఎటువంటి సస్యరక్షణ చర్యలు చేపడుతున్నారు, వారికి ఏ విధంగా దిగుబడి వస్తుంది, వారి అనుభవాలను మన వీడియోల ద్వారా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నా. ముఖ్యంగా ఇప్పుడు స్ప్రేలు కానీ అన్ని దాదాపు దగ్గరకు వచ్చినాయి. వాళ్ళు ఫస్ట్ కటింగ్ అనేది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం వీరు ఏంటంటే సీడ్ గురించి, వీరికి సీడు యొక్క అనుభవం ఏ విధంగా ఉంది, ఏ సీడ్ వేసుకున్నారు, ఏ సీడ్ ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ముఖ్యంగా విత్తనాల గురించి చెప్పడం జరుగుతుంది వీడియోలలో. ఎందుకంటే రైతు ఒక పంటను మంచి దిగుబడి తీసుకోవాలంటే కంపల్సరీగా ఫస్ట్ సరైన విత్తనాన్ని ఎన్నుకున్నప్పుడే రైతు సక్సెస్ఫుల్గా పంట తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీరిని కూడా ఎటువంటి రకం వెరైటీ వేసిండ్రు, సో వీరి దీని గురించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. నమస్తే అండి. సో మీకు మిర్చిలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ఎప్పటి చేస్తున్నారు?
ఇర- ఇరవై ఐదు ఏళ్ళ వస్తుంది ఉన్నదండి.
ఇరవై ఐదు సంవత్సరాలు అంటే మిరప సాగు చేస్తున్నారా?
ఇరవై ఐదు సంవత్సరాల మిరప సాగు చేస్తాను.
ప్రతి సంవత్సరం ఎన్ని ఎన్ని ఎకరాలు వేసినారు?
ప్రతి అంటే మూడు నుంచి నాలుగు ఎకరాలు వేస్తున్నా.
మూడు నుంచి నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు వేస్తాను.
ఇప్పుడు ప్రస్తుతము ఇది మూడు ఎకరాల.
ఇప్పుడు మూడు ఎకరాలు వేసిన. అంటే ఇది రెండు ఎకరాలు అండి ఇది.
అయితే ఫస్ట్ మీది ఈ మీ తోట ఎక్సలెంట్ ఉంది. మిమ్మల్ని అడగాల్సింది ఏంటంటే మీ అనుభవము రైతులకు ఉపయోగపడుతుంది.
ఉమ్.
ఈ బ్రాంచెస్ కానీ అసలు ముడత లేదు, నల్లి లేదు. ఇప్పుడు చాలా వరకు తోటలు ఏంటంటే నల్లి వస్తుంది, నల్లి వచ్చి ఎఫెక్ట్ అవుతుంది, నల్లి వైరస్ ఎటువంటిది లేదు, మంచి బ్రాంచెస్ వచ్చినాయి.
ఉమ్.
సెకండ్ స్టెప్లో కూడా పచ్చికాయ చాలా కనబడుతుంది, ఎక్సలెంట్ ఉంది. మీరు ఫస్ట్ ఇది దీనికి కారణం ఏందన్నట్టు మీరు
అంటే మందులు కొట్టడం ఉన్నది, విత్తనం బాగున్నది, వెరైటీ కూడా బాగుంది.
విత్తనం వెరైటీ కూడా బాగుంది. ఏది ఏ విత్తనం వేసిండ్రు ఇందులో?
ఆరుద్ర
ఆరుద్ర స్పైస్ ఫిఫ్టీ టూనా?
ఫైవ్ అదే ఆరుద్ర అదే.
స్పైస్ ఫిఫ్టీ టూ ఆరుద్ర అదేనా? ఇంతకుముందు కొన్ని వీడియోలు కూడా చూ తీయడం జరిగింది ఇదే ఈ స్పైస్ ఫిఫ్టీ టూ గురించి.
ఆ, అదే.
ఇది ఇంకా ఎక్సలెంట్ ఉంది మీది, అంటే మీ మేనేజ్మెంట్ కూడా చాలా ఎక్సలెంట్ ఉన్నట్టుంది.
అంటే దానికి అనుగుణంగా వచ్చిన రాకముందే మందులు కొట్టడం ఒకటి అయింది, విత్తనం కూడా బాగున్నది.
అయితే నేను రైతులను అడిగితే వారి యొక్క అనుభవం ఏంటంటే, మనం ఏదైనా నల్లి కానీ వైరస్ బొబ్బర కానీ ఏదైనా వస్తే ఏదైనా మందు స్ప్రే చేస్తే వెంటనే దాని రిజల్ట్ వచ్చింది మనకు రెండు మూడు రోజుల్లోనే అని చెప్పడం జరిగింది.
అంటే నల్లి ఇంక అటాకి కాలేదు, దీనికి కూడా కాలే.
మీకు కాలే. అయితే మీరు ఇంతకుముందు ఇందులో స్ప్రేలు మందులు ఏం స్ప్రే చేసారు?
అంటే గ్రాసియా కొట్టిన, ఫ్యాకాసిసు, ఇక ముడత మందులు ఏ కొట్టుకుంటూ వస్తున్నా.
అవి కొడితే వాటి రిజల్ట్ బాగా వచ్చిందా?
రిజల్ట్ బాగా వచ్చింది.
వెంటనే ముడత పోవడం ఇట్లా బాగుందా?
అంత ఏం లేకుండానే పోతుంది కొట్టినప్పుడల్లా.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది స్పైస్ ఫిఫ్టీ విత్తనం ఎక్కడ తీసుకున్నారు మీరు?
ఖమ్మం హనుమాన్ సీడ్
లాస్ట్ ఇయర్ వేసిండ్రా ఈ విత్తనం?
అంటే లాస్ట్ ఈ సంవత్సరం ముందు ఇంతకుముందు ఈ సంవత్సరం వేసిన నేను, కొత్తగా వేసిన.
ఇంత ముందు సంవత్సరం, ఇప్పుడు కాకుండా ఈ సంవత్సరం కొత్తగా వేసింది. ఎట్లా తెలిసింది మీకు విత్తనం గురించి? ఎట్లా తెలిసింది?
అంటే యూట్యూబ్లో చూసి తీసుకోవటం తప్పింది, బాగుందని హనుమాన్ సీడ్ పోయి తీసుకొచ్చిన.
ఓ యూట్యూబ్లో చూసి విత్తనం బాగుందని చెప్పి మీరు వెళ్ళి తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ తోట మీ చుట్టుపక్కల రైతులు ఎవరైనా చూ చూసిండ్రా వచ్చిండ్రా?
చాలా మంది చూశారు, బాగున్నది, విత్తనం పెట్టుకోవాలి, ఎక్కడ తెచ్చినాం అనేది రైతులు అడుగుతున్నారు.
చూసిండ్రా? ఓకే.
అంటే హనుమాన్ సీడ్ ఖమ్మంలో తీసుకొచ్చాను అని చెప్పాను.
దూరం ఎంత పెట్టుకున్నారు? ఇది ఈ మొత్తం తోట అసలు నడవడానికి కంప్లీట్ ముప్పై రెండు ఇంచులు పెట్టుకున్నారు.
అంటే ముప్పై రెండు ఇంచులు అండి ఇది, ముప్పై రెండు ఇంచులు పెట్టినాను అలకపోయింది.
ముప్పై రెండు ఇంచులు పెట్టుకున్నా మొత్తం అసలు దాదాపు కలిసిపోయింది. ఈ ఫెర్టిలైజర్స్ ఏం వాడిన ఎరువులు? ఈ మంచి బ్రాంచెస్ హైట్ బాగా వచ్చింది అది.
అంటే ఇరవై సున్నా పదమూడు డిఏపి ట్వంటీ ఎయిట్ మూడు పదిహేనులు మూడు పదిహేను ఇవి వేసిన.
ఎన్ని రోజులకు ఒకసారి వేస్తారు?
అంటే అప్పుడు పాట ఎప్పుడో వేసిన నేను, ఇంతవరకు కూడా వేయలేదు. ఇక మధ్యన మధ్యన యూరియా చల్లటం అంతే చల్లటం.
యూరియా చల్లుతారా ఇట్లా? ఓకే. స్ప్రేలు ఎన్ని వారమా? వారంకా నాలుగు రోజులకా?
అంటే వారానికి ఒకనాడు కొడతాను నేను, వారానికి ఒకనాడు.
ప్రతి వారం కంపల్సరీగా స్ప్రే చేస్తారు.
ఆదివారం కొడితే ఆదివారం నాడు కొడతాను.
విత్తనం మీరు నర్సరీకి ఇచ్చిండ్రా లేకుంటే మీరు సొంతగా మీరే నారు పోసుకుంటే బాగా వచ్చిందా నారు?
నేనే సాదుకున్నాను. నారే పోసాను, బాగా వచ్చింది, జర్మేషన్ బాగా వచ్చింది.
మంచి జర్మినేషన్ హండ్రెడ్ పర్సెంట్ మొక్కలు చనిపోవడం కానీ ఇటువంటి వేరుకుళ్ళు వచ్చిందా మీకు క్రాప్ ఏమన్నా?
ఏం చచ్చిపోడు అయితే ఏం రాలేదు, ఏరుకుళ్ళు రాలేదండి, రాలే, ఏది రాలే.
ఏం రాలే, వేరుకుళ్ళు ఏం రాలే. బొబ్బెర ఇట్లా ముడత ఏమైనా వచ్చిందా స్టార్టింగ్ అట్లా?
బొబ్బెర అయితే ఎన్నో ఒక చెట్టుకు రెండు మూడు చెట్లకు తప్ప ఎక్కువైతే రాలేదు. దానికి తెల్లదోమగా మాత్రం మందులు కొడుతున్నాం, మందులు అంతే.
తెల్లదోమకు మందులు కంపల్సరీ స్ప్రే చేస్తుంటారు. ఇప్పుడు కొద్ది విత్తనము ఈ ఇది స్పైస్ ఫిఫ్టీ టూ నేను రెండు మూడు ఫీల్డ్ చూసినా బాగుంది, దానికంటే ఇది ఇంకా ఎక్సలెంట్ ఉంది. ఈ స్పైస్ ఫిఫ్టీ టూ అంతకుముందు వేసిన విత్తనము ఈ ఇప్పుడు దీనికి మీకు డిఫరెంట్ ఏం కనబడ్డది? మీకు తేడా ఏం వచ్చింది?
అంటే అంటే ఇదివరకు బొబ్బెర రోగం వచ్చేది, ముడత వచ్చేది, కాయ కులుడు వచ్చేది, కాయ కులుడు వచ్చేది.
లాస్ట్ ఇయర్ కూడా మిర్చి వేసిండ్రు మీరు. బా ఇది ఒకటే చెట్టు కదా?
ఏం లేదు, ఒకటే చెట్టు ఇది, ఇగో ఎంత ఉన్నది
ఓకే, ఇది మొత్తం కదా, మొత్తం బ్రాంచ్.
ముడత కానీ ఏది రాలేదు. ఇదివరకు వేస్తే ఎప్పుడు వేసినా మధ్యనే పోయేది.
అంటే మీరు ఫస్ట్ కటింగ్ తర్వాత
కటింగ్ కాకముందే
ఫస్ట్ కటింగ్ వరకు అప్పుడే తీసేద్దరు.
కటింగ్ వారికెల్లా అయిపోయేది, పండాకు వచ్చేది, లేకపోతే ముడత వచ్చేది, బొబ్బెర ముడత అటువంటి వ్యాప్తించేది.
ఇప్పుడు ఇది మీరు హ్యాపీ. నెక్స్ట్ ఇదే వేస్తారా ఇంకేమైనా కొత్త సీడ్ ప్రయత్నం చేస్తారా?
అంటే చూసాం కాబట్టి అదే వేయాలనేది కూడా మాకు చూసిన తోట నాకు నచ్చిన విత్తనాలు.
మీకు చూసి మీకు బాగా అనిపించింది. ఇప్పుడు కటింగ్ ఇప్పుడు ఎన్ని రోజులు కటింగ్ చేస్తారు ఇందులో?
అంటే సంక్రాంతి వెళ్ళినాక కట్ చేయాలనేది ఉన్నది.
ఇప్పుడు మీకు అనుభవం ప్రకారము ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది ఇందులో?
ఇప్పుడు బడ్డ కాపు మాత్రం ముప్పై క్వింటాలు అయిద్దని అంచనా వేస్తాను.
అంటే మొత్తం కాపు మొత్తం కటింగ్.
మొత్తం ఎకరానికి ముప్పై క్వింటాలు అయిద్ది అనేది ఉన్నది.
ఇప్పుడు ఫస్ట్ కటింగ్లో ఎంత వస్తుంది?
అంటే ఫస్ట్ కటింగ్ అంటే ఇరవై రావాలి అనేది.
ఇరవై అట్లా. ఎందుకంటే మీరు పదిహేను ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది, మీకు తెలిసి ఉంటుంది కదా.
అదే అదే ఇరవై క్వింటాలు అయిద్ది అనేది అంచనా వేస్తాను.
లాస్ట్ ఇంత రాలేదా? లాస్ట్
లాస్ట్ వరకెల్లా ముప్పై ముప్పై ఐదు క్వింటాలు చిల్లర వస్తుంది అనేది ఉన్నదండి.
లాస్ట్ ఇయర్ వేసిండ్రు కదా, అది ఇంత దిగుబడి ఎంత వచ్చింది?
ఇంత రాలేదండి, పదిహేను క్వింటాలకి ఆడికి ఎక్కువ, పదిహేను పెట్టుబడి కూడా వెళ్ళలే, అప్పులైనాయి.
అంతే పదిహేను. దాంతో పెట్టుబడులు కూడా కష్టం అవుతుంది, కష్టం అవుతుంది. ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు వచ్చినా బాగుంటుంది.
ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నది విత్తనం తీసుకురావటం, పెట్టడం కూడా. మళ్ళీ ముందు రైతులకు కూడా ఇటువంటి విత్తనం పెట్టుకోవాలనేది కూడా నేను ఆశిస్తాను.
ఇప్పుడు ఈ ఫీల్డ్ పెడతారు కదా జనరల్గా మిర్చి ఫీల్డ్లలో, ఇట్లా మీ దాంట్లో కూడా ఏమైనా పెట్టిండ్రా, ఏమైనా పెడతారా?
ఏది లేదు ఇంతవరకు పెట్టలేదు, ఏది పెట్టలేదండి.
ఫీల్డ్ ఇట్లా పెట్టలే ఇంకా పెడతారా ఇంకా ముందు ఏమైనా కంపెనీ వాళ్ళు?
అంటే వాళ్ళు కంపెనీ సార్లు వచ్చి చూస్తే వాళ్ళు ఏడ మంచిగా అనిపిస్తే ఆడ పెట్టడం జరుగుతుంది.
బాగుంది, మీది బాగుంది కాబట్టి. ఇక్కడ పూత ఆగడము ఏమన్నా రాలడము ఇటువంటి దాంట్లో మీరు ఏం
ఇంతవరకు అయితే ఏ మందు అయితే పూతకై పిందకనైతే నేనైతే ఇంతవరకు ఇది కొట్టలేదు కూడా.
పూతకు మంది ఏం కొట్టలే. పూత వచ్చింది, కాయ అయిందా, డ్రాప్ అయింది?
కాయ ఎమ్మటే అయిందండి, ఏ డ్రాప్ కాలే, ఇంకా ఏ కాలే, పడ్డ కాయ పడ్డట్టే.
డ్రాప్ అయింది ఏమన్నా? ఏం డ్రాప్ కాలే. ఓకే. మీకు ఇప్పుడు కటింగ్ ఎట్లా మీరు కూలీలు మీకు లోకల్లో దొరుకుతారా?
ఆ లోకల్ దొరుకుతుందండి మాకు.
కే అంటే కేజీ ఇట్లా ఇస్తారా లేకుంటే కాయ?
అంటే కూలి పెట్టి ఏరిస్తాం.
కూలి ఎంత కూలి ఎంత ఉంది?
కూలి అంటే మూడు వందల రూపాయలు ఉన్నది ఇక్కడ.
మూడు వందలు. మార్కెట్ ఎక్కడ చేసుకుంటారు ఇది ముఖ్యంగా?
ఖమ్మం ఖమ్మం పోతామండి.
ఖమ్మమేనా?
ఖమ్మం, వరంగల్ అంటే మాకు ఖమ్మం దగ్గర ఉన్నది.
వరంగల్, ఖమ్మం, ఖమ్మం దగ్గర.
రైతులకు అనుకూలంగా ఖమ్మం దగ్గర ఉంది కాబట్టి ఖమ్మం వెళ్ళిపోతాం.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది దూరం ఎంత మీరు?
ముప్పై రెండు ఇంచులు పెట్టానండి.
ము- ముప్పై రెండు కదా, ముప్పై రెండు ఇంచులు. కానీ ఇంకా దూరం పెట్టుకోవచ్చు కదా
ముప్పై రెండు ఇంచులు పెట్టుకోవచ్చు. కానీ మనకి ఇక అచ్చు ఇక నేరి ఎడం పెడితే ఎట్టుంటుందో, ఇదే ఫస్ట్ కదా పెట్టడం కూడా.
మీ మీ ఉమ్, ఉమ్.
ఇత్తనం మనం ఫస్ట్ ఇప్పుడు చూసుకున్న తర్వాత ముందు పెట్టుకోవచ్చు అనే ఆలోచనతో ముప్పై రెండు ఇంచులు పెట్టాను.
ఓకే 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 సరే. ఇంకేం ఇంకేమైనా చెప్తారా? రైతులు వేసుకోవచ్చా ఈ విత్తనము?
వేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు, ఏది లేదు.
ఎటువంటి ఇబ్బంది లేదు కదా? ఎందుకంటే మీ అనుభవం మన వీడియో చూసి రైతులు తీసుకునే అవకాశం ఉంటుంది విత్తనాలు.
ఇంకా పది మంది తీసుకోవాలనేది కూడా కోరుకుంటున్నాను నేను.
ఉమ్, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు.
ఏం ఇబ్బంది ఏం లేదు, రోగం లేదు, నల్లి ఇంకా అటాక్ కాలేదు, ముడత లేదు, గుబ్బ ముడతలు కూడా లేవు.
ఓకే. ఉమ్. ఉమ్. ఇది మనకు తే- తేజ కిందికి పోద్దా?
తేజాలండి, తేజాలు తేజాలు ఎటువంటి మార్పు అయితే ఏం లేదు, లావులు అయితే కాదు.
తేజ కిందికే పోతుంది, ఎటువంటి మార్కెట్లో ఇబ్బంది ఉండదు. ఆ, లావులో అయితే కాదు, తేజాల కంప్లీట్ తేజ. కారం హై కారం బాగుంటుంది కదా.
కారం బాగున్నది చూడండి.
ఉమ్, ఓకే.
ఇప్పుడు తేజ టైపే ఉన్నది, దగ్గర దగ్గర కాపు.
అవును, చెట్లుగా ఎందుకంటే చూడవచ్చు కానీ కొమ్మలు విరుగు
ఇది వారికి తేజ ఎట్టా అయితే ఎలా కాసిందో ఇప్పుడు అట్టా కాసింది ఇది.
ఆ, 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 ఆ. కొమ్మలు విరుగుతాయని కొద్దిగా ఇబ్బంది, భయం అంతే.
తేజాలు కూడా దిగుబడి రాలే ఎప్పుడు కూడా.
ఉమ్, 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 ఓకే ఓకే రైట్. బాగుంది తోట, అంటే గ్రోత్ కూడా బ్రాంచెస్.
గ్రోత్ కూడా బాగున్నది.
సో ఇది మనకు వీరు చెప్పేది అనుభవం. ముఖ్యంగా ముఖ్యంగా నేను ఇంతకుముందు రెండు ఫీల్డ్లు Spice fifty two Arudra field visit చేయడం జరిగింది, చూడడం జరిగింది ప్రత్యక్షంగా. ఆ ఒక్క తోట కంటే రెండవది, రెండవ తోట కంటే ఇది నేను థర్డ్ది, ఇది ఆ రెండింటి కంటే ఇది ఇంకెక్కువ ప్లస్లో ఉంది, బాగుంది. ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ క్రాప్ పడ్డది పర్వాలేదు, సెకండ్ క్రాప్ ఏదైతే ఉందో అది చాలా ఎక్సలెంట్ వచ్చింది. మనకు పచ్చికాయ మీకు కనబడేది వీడియోలో చూపెడితే అది సెకండ్ క్రాప్ అంతే కదా. ఇప్పుడు సెకండ్ క్రాప్ మన రెండో క్రాప్ అన్నట్టు.
అంతే, సెకండ్ కాపు, రెండో కాపు.
అది మంచి బ్రాంచెస్, పైన హైట్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ ఎక్సలెంట్ వచ్చింది. వీరి మేనేజ్మెంట్ కూడా, మీ- మీరు విత్తనము తీసుకొని మీరు కరెక్ట్ స్ప్రే చేయక, మీరు విత్తనం బాగుంది కదా స్ప్రే చేయకుండా లేట్ స్ప్రే చేసినా నడుస్తుంది విత్తనం బాగుందని అది కూడా కాదు. కరెక్ట్ స్ప్రే చేయాలి, కరెక్ట్ మందులు కరెక్ట్ చేసి మనము విత్తనం కూడా చూసుకున్నట్లయితేనే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి మేనేజ్మెంట్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఎందుకంటే మూడు ఫీల్డ్ నేను చూసినా ఇదే విత్తనము, కానీ ఒకటి దానికంటే ఒకటి ప్లేస్లో ఉంది. అంటే ఇందులో మేనేజ్మెంట్ కూడా పాత్ర కూడా ఉంది, అంటే వీరి కృషి హార్డ్ వర్క్ కూడా ఉంది. కాబట్టి ఇది ఆ, దీనికి సంబంధించిన ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అడగండి. ముఖ్యంగా రైతులకు విత్తనాల గురించి తెలియాలి, ఎటువంటి విత్తనం వేసుకుంటే బాగుంటుందని ఉద్దేశంతో వీడియోలు చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.